నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోని ములక్కాయలు ఉన్నాయండి. ములగ చెట్టు చాలా బాగా కాస్తుంది. కాకినాడలో ఉన్న సంజయ్ గారు నన్ను ఒక ప్రశ్న అడిగారండి. అమ్మ, ములగ చెట్టు నీళ్ళు వేయకూడదు అంటున్నారు, మరి నీళ్ళు అయితే నేను వేయలేదు, నేల మీద మొక్క ఉంది, అయితే చెట్టు అయితే ఓడిపోయింది, చిగుర్లు అయితే ఇలా మెడలు అయితే వాల్చేసి ఏం చెయ్యాలి, నీళ్ళు పొయ్యాలా వద్దా అని అడిగారండి. మిమ్మల్ని అడిగేదా కాదా అని అడిగారండి. మీరు ఎలాంటి డౌట్ ఉన్నా నన్ను అడగొచ్చండి. నాకు తెలిసింది నేను చెప్తాను, నాకు తెలియకపోతే మా వారు ఉన్నారు అడిగి చెప్తాను. ఎందుకంటే ఆయన పుట్టింది పెరిగింది వ్యవసాయంలోనే, నేను పుట్టింది ఒక రైతు కూతుర్నే కాబట్టి మీకు అందరికీ కూడా నేను సమాధానం చెప్తానండి. ఒకవేళ తెలియకపోతే మా వారిని అడిగి కూడా మీకు సలహా ఇస్తాను. అయితే ములగ చెట్టు నేల మీద ఉన్నదన్నారు కాబట్టి సంజయ్ గారు, మీరు నీళ్లు చక్కగా వెయ్యొచ్చండి. చెట్టు బాగా పెరిగింది, ఏమాత్రం పూత రావట్లేదు, చాలా గ్రీన్గా ఉంది, అస్సలు పూత రావట్లేదు అనుకున్న వారు ఒక వారం రోజులు నీళ్లు ఆఫ్ చేసి ఆ తర్వాత నీళ్లు వేస్తే చక్కగా చిగుర్లు అయితే వచ్చి పూత వస్తుందండి. పూత గురించే మనం రాకపోతే ఇలా చేస్తాం. ఇది మల్లి చెట్లకి కానీ చాలా మొక్కలకి ఇది వర్తిస్తుందండి. బలంగా ఉంది అయినా పూత రావట్లేదు అంటే ఒక నాలుగు కుండీలు అయితే నాలుగైదు రోజులు నీళ్ళు పోయటం మానేసి ఆ తర్వాత నీళ్ళు పోయటం వలన చక్కగా చిగురులతో పాటు పూత వస్తుందండి. అంతేకాని నేల మీద ఉన్న చెట్లకండి ఇవాళ నీళ్ళు వేస్తే ఇవాళే మనకి కిందకి లాగేసుకుంటుంది. నేల మీద ఎప్పుడు కూడానండి మొక్కలో నీళ్లు వేసింది వేసినట్టే వెళ్ళిపోతాయి, నిలవ ఉంటాయన్న బెంగ కూడా లేదు. మీరు చక్కగా వెయ్యండి. నేను ప్రతిరోజు ఆ ములగ చెట్టు మీకు కనిపిస్తుందా, ప్రతిరోజు ఆ మొక్కకండి ఫ్రిడ్జ్లో ఉందండి, బకెట్ నీళ్ళు పడతాయండి నాకు. వచ్చిన నీళ్లు వేసిన నీళ్ళు కొన్ని బయటకు వచ్చేసినా నేను ఒక గిన్నె పెడతాను, దాన్ని మనీ చేయనుకోండి, దానికి రెట్టింపు నీళ్లు వేసి మనీ ఆ మొక్కకే ఇచ్చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వలన మా ములగ చెట్టు చాలా బాగా కాస్తుందండి. కుండీలో కంటే ఫ్రిడ్జ్లో బాగా కాస్తుంది, నేను అది గమనించానండి. మరి కుండీలో వేసిన చెట్టు కూడా ఒక ఐదారు కాస్తుంది. ఇది అలా కాదండి, కాస్తూనే ఉంది. ములక్కాయలు అయితే అవ్వలేదండి, ఒక రెండు కాళ్ళు అయితే కోసుకుందాము, నేతగానే ఉన్నాయి. మీరు సంజయ్ గారు ఏ డౌట్ పడకండి, నేల మీద మొక్కకి నీళ్లు వేయొచ్చు, ములగ చెట్టుకి నీళ్లు వేయకూడదు అన్నది కరెక్ట్ కాదండి. మీరు నేను అదే ఫోన్లో చెప్పాను, ఈ డౌట్ చాలామంది అక్క చెల్లెళ్ళకు ఉంటుందని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నేల మీద మొక్కకే నీళ్ళు ఎన్ని వేసినా ఏమీ అవ్వదండి, చక్కగా వేసుకోండి. మన ములగ చెట్టు మీకు ఎంత బాగా కాసిందో చూసేద్దాం, వచ్చేయండి. సరే కదండి, ఈ ములగ చెట్టు అండి నేను కొమ్మతో వేశానండి. ఇది హాఫ్ డ్రమ్లో ఉందండి, వంద లీటర్ల డ్రమ్ము హాఫ్. అయితే దీనికి కూడా నేను ప్రతిరోజు మనం నీళ్ళైతే వేస్తూనే ఉన్నానండి. అయితే మీరు ఎప్పుడూ కూడా పూత పుయ్యట్లేదు అంటే మాత్రమే నీళ్ళు ఆఫ్ చేయండి, అంతేకాని ఎప్పుడూ కూడా మనకే పూత రాలిపోతుందన్నా కూడా కొంచెం నీళ్ళు అయితే ఆపాలండి. నీళ్ళు ఎక్కువైనా పూత రాలిపోతుంది, ఒక్కొక్కసారి పూత కూడా పుయ్యదండి. నాకు ఈ కంద కూడా రెడీ అయ్యింది, నేను తర్వాత తీసుకుంటాను. మరి ఇక నాకు ఈ అడావుల్లో నీకు ఇంకా తవ్వలేకపోయానండి. ఇది కూడా మనం తీసేయచ్చు. ఇలా పసుపు రంగు వచ్చిందంటే కందనే మనం మా తవ్వేసుకోవచ్చండి. మనకి చాలా బాగా టెర్రస్ గార్డెన్లో కూడా కంద చాలా బాగా పెరుగుతుందండి. చూసారు కదా ఎంత పెద్ద మొ మొక్క అయ్యింది కాబట్టి దుంప కూడా ఈ సైజు ఉంటుందండి. అలానే మనకి ములగ చెట్టు పూత చక్కగా ఉంది కదండి. పూత చక్కగా పూస్తుంది చూడండి ఎంత బాగా కాసిందో. ఇది ఉన్నదే నేను హాఫ్ డ్రమ్లో వేసానండి. తర్వాత ఇది కొమ్మతో వేసిందండి. ములగ చెట్టు చాలా సున్నితంగా ఉంటుంది, అందుకే ప్రతి స్తంభం దగ్గర నేను ఈ ములగ చెట్టుని అయితే అమర్చుకోవడం జరిగింది. ఈ గుత్తులు గుత్తుల కింద కాసింది చూసారా ములక్కాడ ఎంత బాగా వచ్చాయి చూడండి. గాలికి ఊగిపోతూ ఉన్నాయి, తాళ్ళేసి కట్టాము. ఇది ఆకాశంలోకి వెళ్ళిపోయిందండి. ఇది మన ఆకాశాన్ని అందినట్టు లేదా, ఆ స్తంభానికి ఎత్తుగా ఉంది చూడండి. ఇప్పుడు మనం పూత అయిపోయాక, కాపు అయిపోయాక కొమ్మలను అయితే కట్ చేసేద్దామండి. ఇలా ఉంటే ఎప్పుడు ఇది మాత్రం ఇగోనండి ఈ ఫ్రిడ్జ్లో వేసానండి. అక్కడ నేను ఇక్కడ వాటర్ పెట్టాను, అక్కడేమోనండి కంపోస్ట్ పెట్టానండి. అది పచ్చిరేయి తలకాయలతో తయారు చేసిన కంపోస్ట్ డబ్బాలో తయారు చేసుకున్నాను. ఇది మాత్రం ఫ్రిడ్జ్లో చాలా బాగా కాస్తుందండి, చాలా బాగా కాసినవి కూడా. చూసారు కదండి ఎన్ని కాళ్ళు ఉన్నాయో. ఇది ఉన్నదే అదిగోనండి ఈ ఫ్రిడ్జ్లో ఉందండి. ఇక్కడ నేను రెండు ఫ్రిడ్జ్లు అమర్చుకున్నాను కదా. ములక్కాళ్ళు అయితే లావుగా లేవండి, కానీ మనం ఒక రెండు మూడు కాళ్ళు అయితే కోద్దాము. కావ్య వాళ్ళకే పట్టుకెళ్తాను. ఎంత సైజు వచ్చాయో కాడలో. మనం ఈ కాడల్లోంచి ఒక కాడ కోసేసామనుకోండి, ఈ చెట్టుకి ఇంకాస్త ఇవి రెడీ అవుతాకి బాగుంటుంది. గాలికి ఇరిగిపోతుందండి ములగ చెట్టు. మనం చిన్న తాడేసి కట్టాను స్తంభానికే. అందుకే ప్రతి ములగ చెట్టుని కూడా టెర్రస్ మీద ఇలాంటి స్తంభం ఉన్న చోట్లో అమర్చుకుంటే గాలికి మనం ఆ స్తంభానికి కట్టడానికి బాగుంటుంది. చూసారా, పందిరి దగ్గర పెట్టాను. ఇవి గాలికి అటు ఇటు కాకుండా ఆ స్తంభానికి వేసి తాడేసి కట్టామండి. అక్కడ రెండు కాళ్ళు ఉన్నాయి, కర్రిచ్చి కోద్దాము. వైజాగ్లో ఉన్న అనిత గారు వంగ మొక్కలో మావి చెట్టు వరకు పెరుగుతుందండి బాగానే, కానీ పూత రావట్లేదు, పూత వచ్చినా రాలిపోతుంది, చెట్టు అయితే డల్ అయిపోతుంది అని అన్నారండి. మనం చేసేది ఒకటేనండి, ఇప్పుడు వరకు బాగానే పెంచుతామండి. పెరిగాక మనం అప్పుడు వరకు ఒక్కొక్క గుప్పుడు వేసి ఎరువులు పెంచుతామండి. ఇప్పుడు పూత సమయంలో దీనికి పూతకొక గుప్పుడు వెయ్యాలి, అంటే కాయలు కాయటానికి, చెట్టు పెరగటానికి ఒక గుప్పుడు వెయ్యాలి. అలా మనం డబల్ వెయ్యాలండి పూత వచ్చాక. అలానే మనకి ఇలా ముదర కొమ్మలు ఆకులు ఉన్నాయి కదండి, కొన్ని ఆకులను తీసేయటం వలన ఇవి ఏమవుతుందంటే అండి, ఈ ఆకులు ముదరాకులన్నీ కూడా చెట్టు నుంచి బలం తీసుకుంటుందండి. ఈ సూర్యరశ్మి తగిలిన ఆకు ఏమోనండి ఆహారాన్ని తయారు చేస్తుంది. ఈ కింద ఆకు చెట్టు నుంచి బలం తీసుకుంటుంది. అందుకే ఈ కొన్ని ఆకులను తీసేసి మనం మలిసింగా వేసేసుకోవాలి. అలానే నేను చూసారా మీకు కనిపిస్తున్నాయా పొగాకు కాడలో? ఈ పొగాకు కాడలను ఇలా పైన వేసేయటం వలన మన మొక్కలకి స్లోగా వీటికి బలాన్ని ఇస్తుంది. నీళ్ళు పోసినప్పుడల్లా దీంట్లోకి వెళ్ళి ఇది మొక్కకే ఆహారాన్ని అందిస్తుంది. ఇలా చేయటం వలన కోడిగుడ్డు వంకాయ అండి ఇది. ఇలా చేయటం వలన మనం ఎప్పుడు కూడా ఒక గుప్పుడు ఎంత ఒక దోసుడు అంత ఇస్తున్నాము అనుకోండి, ఆ దోసుడిని మనం డబుల్ చేయాలండి పూత వచ్చాక. చూశారు కదా ఎంత అందంగా పూత అయితే వచ్చిందో. అలానే కొన్ని ఆకులను అయితే తీసేయాలి. ఇలా తీసేయటం వలన ప్రతి చెట్టు కూడా మనకే ఏపుగా పెరిగి పూత పూసి ప్రతి చెట్టు కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అలానే మనం లిక్విడ్లు కూడానండి వారానికి ఒక్కసారైనా లిక్విడ్లు అయితే ఇవ్వాలండి. ఇస్తేనే చెట్టు మనకి పువ్వులకి బలాన్ని ఇచ్చి చక్కగా పువ్వులు కాయలుగా మారటానికి ఉపయోగపడుతుంది. ఈ పువ్వులు చూసారా ఎంత బలంగా ఉన్నాయో, చెట్టు చూసారా ఎంత నాసుగా ఉందో. ఇలా మనం ఎప్పుడూ కూడానండి ఆకులు ఎక్కువ రానివ్వకూడదు, అదే మలిసింగా వేసేసుకుంటాం. నిన్నటిదాకా దీనికి పేను ఉందండి, మనం పొగాకు నీళ్ళు కొట్టగానే పోయింది. చూసారా, మీకు ఎప్పుడైనా అనిపించినప్పుడు ఈ ఆకుల్ని తీసేసుకోండి, అప్పుడు మనం స్ప్రే చేయటం వలన కూడా మంచి ఉపయోగాలు ఉంటాయండి. మనం ఆర్గానిక్ పంట కాదండి, వెయ్యగానే అలా మాయమైపోవండి. అదే విషపూరితమైన పురుగు మందులైతే వెయ్యగానే పోతుంది. నాకు ఇవి మొత్తం ఆరు మొక్కలు ఉన్నాయండి, ఆరు కూడా ఇప్పుడే పూత అయితే స్టార్ట్ అయ్యింది. అనిత గారు ప్రతి దానికి ఒక్కొక్క ఒక్కొక్క ఆలోచన ఉందండి, మీరేం కంగారు పడద్దు, చక్కగా పెంచుకోండి. కుండీని ఇలా తిరగేసుకోండి. తిరగేసుకుని చక్కగా మనం ఎరువులు ఇవ్వటం వలన కూడా మనకి వెంటనే సమాధానం చెప్తుందండి. ఇలా చే ఎరువు మట్టి అంతా తిరగేస్తే మొక్క అంత ఏపుగా ఉంటుందండి. అలానే మనిషికి కూడా మనకి చాలా అవసరం. ఈ శీతాకాలకి చల్లగా లాగేస్తుందండి తడి తడి అంతానే.
అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా వాటి ఆకులతోటే వాటికి మల్చింగ్గా వేయటం వలన మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇలా మనం ఏదో ఒకటి ఆర్గానిక్ పద్ధతుల్లో ఒకటి మార్చి ఒకటి లిక్విడ్లు ఇవ్వటం వలన కూడా మంచి పోషకాలు మొక్కలకు అందుతాయి. చూసారా ఎంత బాగా మొగ్గైతే వేసిందో. ఇది కూడా నేను లేకుండానే పూస్తుంది. అలానే కనకాంబరాలు కూడా ఉన్నాయండి. కనకాంబరాలు అయితేనండి గబగబా కోసేస్తున్నానండి. మరి ఇంకా ఎన్నో కొన్ని పువ్వులైతే కోసేద్దాము, పట్టుకుని వెళ్దాము, అక్కడైతే మాలైతే కడదాము. కోద్దామని అనుకోలేదు అసలానే, కానీ పువ్వులను చూస్తుంటే ఇవన్నీ రాలిపోతాయండి, ఉండవో. కోసేద్దాం, గబగబా కోసేస్తాను. మీరు చిటిక్కుని కోసేస్తాను. మరి ఇంకా ఇవే కోస్తూ ఉంటే ఇదే వీడియో అయిపోద్ది. కోసాక చూపిస్తాను మీకు. చాలా కనకాంబరాలండి మొత్తం రాలిపోయాయండి. ఈ మధ్య ఇలా కొయ్యట్లేదు నేను. మొన్న దీనికి ఎరువు ఎక్కువ ఇచ్చానండి. చెట్లు చూసారా కొంచెం మార్పు అయితే వచ్చింది. మీకు ఎప్పుడైనా ఎరువు ఎక్కువ అనిపించినప్పుడు చెట్లు ఇలా ఎర్రగా వస్తాయండి. ఉదయం సాయంకాలం వాటర్ అయితే ఇవ్వండి. వాటర్ ఇవ్వటం వలన మనకి ఎప్పుడూ తేమగా ఉండటం వలన ఆ వేసిన ఎరువు తట్టుకుని చెట్టు ఏపుగా పెరుగుతుంది. అంతేనండి, ప్రతి దానికి ఒక మార్గం ఉంది మనకే, కంగారేం పడొద్దు. నేనైతే ఉదయం సాయంకాలం దీనికి రెండు పూటలు ఇస్తున్నానండి. శీతాకాలం కూడానే మనకి రెండు రోజుల్లోనే తేడా వచ్చింది. మన తోటలో కనకాంబరాలు అయితేనండి చాలా బాగా పూస్తున్నాయండి. నాకంటే ఈ కనకాంబరానికే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారండి. చాలా హ్యాపీ కదా. కనకాంబరాలు నాకు చాలా ఇష్టం అండి. మీకు ఇష్టమేనా? కామెంట్ చేయండి. ఇవి కొయ్యాలంటే చాలా టైం పడుతుందండి కదా. కొండ మామిడి కూడా కోద్దాం అనుకున్నానండి, మరి కొయ్యలేదు, తర్వాత కోసుకుందాం. చిరి టమాటాలు మాత్రం ఉన్నాయండి, కోసేద్దాం. నేను ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క చూడండి, ఇది అరటి మొక్కలో ఒక చెర్రీ టమాటా చెట్టు వేసానండి, బాగానే కాసినాయి. ఇలా చాలు. ఇలా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క వేస్తే మనకి అంతర పంట అండి ఇదే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోస్తూనే ఉన్నానండి. ఇక చాలు బాబోయ్. నేను ఈవేళ కోసుకున్న కూరగాయలు చూశారు కదండి, నేను ఈ వీడియో చాలా హడావుడిగా చేశానండి. ఊరు వెళ్ళే హడావుడిలో కొన్ని విషయాలు మిస్ అయ్యానేమో, మరి మరో వీడియోలో చెప్పుకుందాము. మరి అనిత గారు, మీరు అడిగిన వంకాయ మొక్కల గురించి చెప్పానని అనుకుంటున్నాను. అలానే సంజయ్ గారు, మీరు అడిగిన మరి ములగ చెట్టు గురించి వివరాలు వచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నాకు తెలియనివి మా వారినైనా అడిగి మీకు చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా కావ్య వాళ్ళ ఇంటికి ఇవన్నీ పట్టుకుని వెళ్తున్నానండి. ఒక సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ ఇవి మీకే. బాయ్.